హలో ఫ్రెండ్స్, నేను మీ గటగల రమేష్. మీరు చూస్తున్నది RR electrical and plumbing. ఈ ఛానల్ను ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా పక్కనే ఉన్న బెల్ బటన్ ట్యాప్ చేసి ఆల్ అనే నోటిఫికేషన్ ఎంచుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు మన వర్క్ వచ్చేసి ప్రొఫైల్ లైట్ ఏ విధంగా బిగించాలో పూర్తిగా చూపిస్తాను, చూడండి. అదేవిధంగా ఈరోజే ఫైనల్ లైట్ ఫిట్టింగ్ అనేది బిగించడం జరుగుద్ది. సో ఈ బిల్డింగ్ మొత్తం టోటల్గా ఏమేమి లైట్స్ పెట్టాము, ఎక్కడెక్కడ ఏ విధంగా మనం లైట్లు బిగించుకున్నాము అనేది కూడా ఒక వీడియో మీకు చూపిస్తాను, చూడండి. ఈ విధంగా ఫాల్ సీలింగ్ షీట్స్ అన్ని బిగించిన తర్వాత మనకి ఎక్కడెక్కడ ప్రొఫైల్ లైట్ వస్తుంది అనేది మనం మన డిజైన్ తగ్గట్టుగా ఛానల్స్ చూసుకొని కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాతకి ఛానళ్ళు ఈ విధంగా బిగించుకోవాలి స్క్రూలతో. దీనికంటే ముందుగానే నేను లైటింగ్కు సంబంధించిన కండక్టర్లు, డ్రైవ్లు అనేది లోపల బిగించుకోవడం జరిగింది, అది గమనించాలి. ఈ ప్రొఫైల్ లైట్ యొక్క కండక్టర్లు బయటికి కనిపించకుండా లోపలనే ముందుగానే బిగించుకోవాల్సి వస్తుంది. కాబట్టి ఈ ఛానళ్ళు కట్ చేసుకోవడానికంటే ముందుగానే మనం కండక్టర్లను లోపల బిగించుకోవాలి. ఫ్రెండ్స్, ప్రొఫైల్ లైట్కు సంబంధించిన బేసిక్స్ మాత్రమే నేను చెప్తున్నాను, సో అది గమనించాలి మీరు. ఈ ప్రొఫైల్ లైట్ ఒక రూములో ఎన్ని మీటర్లకు ఎన్ని కండక్టర్లు పెట్టాలి అనే విషయం పైన పూర్తి అవగాహన కోసం మీరు కామెంట్ చేయండి, మీకు ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్ ఇస్తాను. 5 యాంప్స్ కండక్టర్కు ఎన్ని మీటర్ల వరకు వాడవచ్చు, 10 యాంప్స్ కండక్టర్కు ఎన్ని మీటర్ల రూఫ్ లైట్ మనం వాడవచ్చు. సో ఈ విధంగా పూర్తిగా మీకు ఇన్ఫర్మేషన్ కావాలంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. కామెంట్ చేస్తే తప్పకుండా మీకు రిప్లై ఇస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మీరు గమనించవచ్చు, నేను ఛానల్ బిగించుకున్న తర్వాతకి స్టిఫ్ లైట్ కూడా స్టిక్కింగ్ చేసిన, ఆ తర్వాతకి ప్రొఫైల్ లైట్ యొక్క వైట్ క్యాప్ను కూడా బిగించుకుంటూ వెళ్ళడం జరుగుతుంది. మీరు వీడియో పూర్తిగా ఎండ్ వరకు చూస్తే ఖచ్చితంగా మీకు ప్రొఫైల్ లైట్ అనేది ఏ విధంగా బిగించాలో మీకు అర్థమవుతుంది. సో తప్పకుండా మీరు వీడియో ఎండ్ వరకు చూడండి. ఇక్కడ మనకు 3 రూమ్లలో ప్రొఫైల్ లైట్ వేయడం జరిగింది. ఈ 3 రూమ్లలో ప్రొఫైల్ లైట్ పూర్తిగా మనం వీడియో షూట్ చేయడం జరిగింది, హాల్లో, అదేవిధంగా 2 బెడ్రూమ్లలో. కాబట్టి తప్పకుండా ఎండ్ వరకు చూడండి. అదేవిధంగా ఎండ్లో కూడా మీకు పూర్తి వీడియో, ఈ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ పూర్తయినాక లైటింగ్ ఏ విధంగా బిగించాము, స్విచ్ బోర్డులు ఏ విధంగా ఉన్నాయి, ఎక్కడెక్కడ బిగించుకున్నాము, పూర్తి వీడియో మీకు ఉంటుంది. మీరు తప్పకుండా చూడండి.
ఓకే, ఒక రౌండ్ వేసేసుకో. ఇది ఫస్ట్ మినిమం. ఓకే, ఇక్కడ ఒక చిన్న బిట్ ఉంది.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మన వర్క్ అయిపోయింది. ఈ బిల్డింగ్లో లైటింగ్ ఏ విధంగా బిగించామో పూర్తిగా మీకు వీడియో చూపిస్తాను చూడండి. సో రెండు గేట్ లైట్లతో పాటు మనం ఇక్కడ లైట్లు ఏ విధంగా బిగించామో కూడా మీరు చూడొచ్చు ఈ వీడియోలో. అదేవిధంగా మనం రూమ్ లోపలికి వెళ్ళి చూద్దాం, profile light ఏ విధంగా ఉంది, స్విచ్ బోర్డులు ఏ విధంగా బిగించామనేది పూర్తిగా చూపిస్తాను చూడండి. ఇది కింద హాలు, హాల్లో profile light ఈ విధంగా ఉంది. అదేవిధంగా మనం బెడ్రూమ్ లోపలికి వెళ్దాం. పైన రెండు బెడ్రూమ్లు ఉన్నాయి. సో చూడొచ్చు, ఇది మెట్లు. ఇక్కడ ఈ మెట్లు ఎక్కి మనం పైకి వెళ్దాము. చూడండి, మనం పైనకి వచ్చేసాము. పైన profile light ఈ విధంగా ఉంది. ఇది బెడ్రూమ్ 1. అదేవిధంగా బెడ్రూమ్ 2లో చూద్దాం. బెడ్రూమ్ 2లో ఈ విధంగా మనకు profile light బిగించుకోవడం జరిగింది. తర్వాతకి బాల్కనీలో చూడొచ్చు మీరు లైట్స్ ఏ విధంగా బిగించామో. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.